ఇప్పుడు ఐఫోన్స్ చాలా స్ట్రాంగ్ సెక్యూరిటీ ఉంటది. ప్రైవసీ ఉంటది అంటారు గదా! How strong are they?
ఆహ్, సరిగ్గా చెప్పాలంటే గనక iPhones are very strong in security అంటారు.
హ్మ్.
అది పార్షియల్లీ ట్రూ.
హ్మ్.
అంటే సగం నిజం, సగం అబద్ధం.
హుహు.
అది ఎలా అంటే గనక ఆండ్రాయిడ్స్ ఎంత స్పీడ్‌గా అయితే హ్యాక్ అవుతాయో, ఐఓఎస్ కూడా అంతే స్పీడ్‌గా హ్యాక్ అవుతాయి.
హ్మ్.
అంతే ఈజీగా హ్యాక్ అవుతాయి. ఓకే. సో, ఇక్కడ విషయం ఏంటి? ఎందుకు సెక్యూర్ అన్నారు ఐఓఎస్‌ని అంటే గనక, ఇప్పుడు చూడండి, ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్‌లో ప్లే స్టోర్ ఉండిద్ది.
యాహ్!
ప్లే స్టోర్‌లో ఎంత అన్నెసెసరీ అప్లికేషన్స్‌ని తయారు చేసి మనం వదిలినా కూడా వాళ్ళు పెద్ద వెరిఫికేషన్ చేయరు ప్లే స్టోర్‌లో.
హుహు.
ఇప్పుడు చాలా అన్ని ఆహ్, ఆహ్, ఇప్పుడు చూడు, లోన్ యాప్సే ఉన్నాయి. ఈ లోన్ యాప్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆండ్రాయిడ్ ప్లే స్టోర్ నుంచే వస్తున్నాయి.
అవును.
ఓకే. వాళ్ళు వాళ్ళ సర్టిఫికేషన్స్ ఏంటి? వాళ్ళ పాలిసీస్ ఏంటి? అసలు వాళ్ళు ఈ ఈ యాప్‌కి సంబంధించి ఈ డేటాని తీసుకోవటం సబబా కాదా?
ఆ!
అన్న విషయాన్ని ఆండ్రాయిడ్ కంపెనీ వాళ్ళు వెరిఫై చేయరు.
హ్మ్.
ఓకే. కానీ ఆహ్, ఐ ఐఓఎస్‌కొచ్చేసరికి మీరు ఒక అప్లికేషన్‌ని మీరు ప్లే వాళ్ళ స్టోర్‌లో యాప్ స్టోర్‌లో రిలీజ్ చేస్తున్నారు అంటే గనక వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటని చెక్ చేస్తారు ఫస్ట్.
ఓకే.
ఓకే. అందుకనే ఏదైనా కానీ మనకి ఐఓఎస్‌లో ఫ్రీగా దొరకవు.
హ్మ్.
నీకు మంచిది క్వాలిటీ నాణ్యతమైనది ఇస్తున్నప్పుడు మీకెందుకు ఫ్రీగా ఇవ్వాలి?
హ్మ్.
ఆండ్రాయిడ్‌లో మీ డేటాను వాళ్ళు నొక్కేస్తున్నప్పుడు అప్పుడు ఫ్రీగా ఇవ్వడంలో తప్పు లేదు కదా!
But Google is everywhere గదా! ఆండ్రాయిడ్ బిలాంగ్స్ టు గూగుల్ అయినప్పుడు వాళ్ళెందుకు ఐఓఎస్ అంత, I mean Apple ఉన్నంత సెక్యూర్‌గా చేయలేకపోతున్నారు ఈ సిస్టమ్‌కొచ్చేసరికి?
యాక్సెసిబిలిటీ. సో, ఇక్కడ విషయం ఏంటంటే గనక మరీ టెక్నికల్‌గా వద్దులెండి. జనరల్‌గా IT ఫీల్డ్‌కొస్తే కాన్ఫిడెన్షియాలిటీ, ఇంటిగ్రిటీ అండ్ అవైలబిలిటీ అని ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ మూడిటిని సమతుల్యత మెయింటైన్ చేయాలని చెప్పి అంటారు.
ఓకే.
జనరల్‌గా చెప్పాలి అంటే గనక ఒక అప్లికేషన్ డిజైన్ చేసినప్పుడు ఆహ్, ఈ మూడిటిని కలిపి తయారు చేయాలనుకుంటారు.
హ్మ్.
రక్షణ అండ్ అంతే కాకుండా security and con and integrity.
హ్మ్.
Integrity అంటే తెలుసు కదా! ఒక రహస్యాన్ని వేరే వాళ్ళకి చేర్చకుండా ఉంటారు.
యాహ్!
సెక్యూరిటీ అంటే ఏంటంటే గనక ఆహ్, ఓటీపీలు అండ్ కీ ఫోబ్స్ ఇట్లాంటివన్నీ సెక్యూరిటీ కింద వస్తాయి.
హ్మ్.
మరి ఇంటిగ్రిటీ అంటే he is a man of integrity అంటారు. అంటే ఆయనకి మీకు చెప్పిన రహస్యాన్ని వేరే వాళ్ళకి చెప్పకూడదు.
హ్మ్.
అట్లాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్‌ని iPhone వాళ్ళు అలో చేయరు.
హ్మ్.
అంతవరకు సెక్యూర్.
హ్మ్.
అంతే తప్పితే హ్యాక్ అవ్వదని కాదు.
అయితే ఇప్పుడు మనం ఏదన్నా అప్లికేషన్ డౌన్‌లోడ్ చేసుకున్నప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ తర్వాత మనం యాక్సెస్ ఇస్తాం కదా!
హ్మ్.
అలో కొడతాం.
హ్మ్.
యాక్సెస్ టు your media అని ఉంటది.
హ్మ్.
అలో కొడతాం.
అవును.
కానీ iPhoneలో మనకు ఫీచర్ ఉంటది.
హ్మ్.
We can hide the photos అని.
హ్మ్.
అ- అవి కూడా హైడ్ చేసుకున్న ఫోటోస్ కూడా హ్యాక్ చేయగలరా?
ఎవ్రీథింగ్. ఎవ్రీథింగ్. iPhone కాదు, ఏ డివైస్ అయినా కానీ. ఇప్పుడు మీరు ఆండ్రాయిడ్ తీసుకోండి, ఐఓఎస్ తీసుకోండి. చాలా మందికి అపో అపోహ ఏమంటుందంటే కనుక ఐఓఎస్ సెక్యూర్ అనుకుంటారు నిజమే. అది ఎంతవరకు అంటే గనక వాళ్ళ యాప్ స్టోర్ వరకు మాత్రమే.
Okay. What apps are coming into our phone అన్న వరకే.
That's it.
హ్మ్.
That's it. కానీ అంతవరకు ఒక ఒక వైపు నుంచి వచ్చే ప్రళయాన్ని ఆపినట్టే కదా ఒక సైడ్ నుంచి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంకో సైడ్ నుంచి ఇప్పుడు నేనేం చేస్తాను, నేను మా ఫ్రెండ్కి మాల్వేర్ లింక్ పంపిస్తాను.
హ్మ్.
Malware malware means nothing but the harmful virus link.
Yeah! హ్మ్.
మీకు జనరల్గా అర్థమవడానికి వైరస్ అని చెప్పాను అండి.
హ్మ్.
Malware can be malicious program.
హ్మ్.
So నేను ఒక లింక్ పంపించి ఒక ట్రస్టెడ్ పర్సన్ అయినా నేను నేను నైట్ మనం ఫొటోస్ దిగాం కదా, ఆ ఫొటోస్ అన్ని ఈ లింక్లోనే ఉన్నాయి, ఓపెన్ చేయని చెప్పండి.
హ్మ్.
మనం ఓపెన్ చేస్తాం.
Of course.
నేనేం చేశాను, సోషల్ ఇంజనీరింగ్ చేశాను.
హ్మ్.
ఓకే, ఆ లింక్ మీద క్లిక్ చేయగానే అతని మొబైల్ ఫోన్లోకి malicious person harmful program inject అయ్యింది.
హ్మ్.
అట్ the phone photos కూడా చూసుకోవచ్చు.